నమస్తే, welcome to my channel. ఈరోజు నేను కందిపప్పు చారు చేస్తున్నా. పావు కిలో కందిపప్పు కడిగిన, ఇలా వాటర్ పోసి పెడతా. వాటర్ పోసిన, 1 లీటర్ వాటర్ పోసిన పావు కిలో పప్పుకు. చింతపండు మీరు పులుపు ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, నేను ఇంత వేస్తున్నా. ఇది నానబెట్టుకోవాలి. మనం ఒకసారి కడిగి కడిగి నానబెట్టుకోవాలి. నీళ్ళు పోసి పెట్టుకున్నా, పప్పు ఉడికే వరకు నానుతుంది. కరివేపాకు పప్పు ఉడికేటప్పుడు వేసుకోవాలి. ఇలా వేస్తున్నా. పావు కిలో కందిపప్పు కదా, పచ్చిమిరపకాయలు ఇన్ని పడతాయి, ఇంట్లోనే వేసుకోవాలి. పప్పు ఉడికేదాలని వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇగో వేస్తున్నా, పప్పు ఉడికేదాలని వేస్తున్నా. ఇంకా స్టవ్ అంటు పెట్టలేదు. ఒక స్పూన్ పసుపు వేస్తున్నా. జీలకర్రను కొంచెం ఇట్లా నలిసి వేసుకోవాలి. ఒక టీ స్పూను నూనె పోసుకోవాలి, పొంగది. ఒక్క స్పూను సాల్ట్ వేస్తున్నా. ఉప్పు ఉడికేటప్పుడు వేసుకోవాలి, పొంగు రాకుండా ఉంటుంది. మంచి నువ్వు బాగా ఇది కుక్కర్ మూత పెట్టుకున్నా, కుక్కర్ మూత పెడతాను, స్టవ్ అంటు పెడుతున్నా. స్టవ్ అంటు పెడుతున్నా. 4 విజిల్లకు బంద్ చేయాలి. ములక్కాడలు, ఇలా ములక్కాడల కూరనే, పప్పుచారులో ములక్కాడలు ఎత్తా. 6. ఒక మామిడికాయ వేస్తే టేస్ట్ బాగుంటుంది, పుల్లటి మామిడికాయ. 4 విజిల్లు అయినాయి. క్యాప్ మూత తీసేస్తాను. బాగా.
పప్పు ఉడికింది, మెత్తగా రుబ్బుకోవాలి. దీన్ని రుద్దాలి మంచిగా. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నా, స్టవ్ అంటు పెడుతున్నా. కుక్కర్ వేడెక్కాలి. పావు కిలో పప్పు కాబట్టి నూనె ఎక్కువనే పడుతుంది. 1, 2, 3. ఇవి ఎక్కువ ఉన్నాయి కదా, ములక్కాడలు, బెండకాయలు, వంకాయలు, 3 వంకాయలు, 6 ములక్కాయలు, చిన్నది ఒకటి సొరకాయ, ఎల్లిగడ్డలు, 3 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఒక మామిడికాయ, కరివేపాకు, మిరపకాయలు మధ్యలోకి చించుకోవాలి, పోపుకు వేసుకోవాలి. పప్పు కాదు ఇది. వేస్తున్నా పోపులో. ఎల్లిగడ్డ, జీలకర్ర, కొంచెం జీలకర్ర చిటికెడు, ఒక సగం స్పూన్. కరివేపాకు, కూరగాయలు, ములక్కాయలు, వంకాయలు, బెండకాయలు వేసిన, సొరకాయలు వేస్తున్నా, ఉల్లిగడ్డ, మూత పెట్టేస్తాను, మగ్గాలి. క్యాప్ తీసిన. 1, 2, 3, 4, 5 స్పూన్లు వేస్తాను పప్పులో ఉప్పు. ఉప్పు 5 స్పూన్లు వేసిన.
కాసేపు ఉడకాలి. ఒక 5 మిర్చీలు వేసుకోవాలి. ఒక సగం స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం మగ్గాలి. ఒక 2 నిమిషాలు ఉడకాలి. ఇక టమాటాలు, మామిడికాయ ముక్కలు పిక్క కాని చేస్తున్నా, బాగుంటుంది. పుల్లటి మామిడికాయ కదా. టమాటా వేసినాం కదా, ఒక 2 నిమిషాలు ఉడకాలి. ఈ చారు మసలు పెట్టాలి. ఒక 2 స్పూన్ల కారం వేస్తున్నా. పచ్చిమిరపకాయలు సరిపోవాలి. ఒక నిమిషం ఉడకాలి. ఉడికింది. చింతపండు రసం పోస్తున్నా. చింతపండు రసం పోసుకోవాలి. చింతపండు రసం పోసుకున్నా, ఉడకాలి అది. కరివేపాకు ఒక కొమ్మ మొత్తం వేస్తున్నా. కొంచెం బెల్లం వేస్తున్నా పొగరు పోవడానికి. చిన్నపిల్ల మూత పెట్టేస్తున్నా, మసలాలి. చారు మసిలింది. తీసేయాలి. పప్పు రుద్దుకున్నా, పప్పు గుత్తి పట్టి రుద్దిన పప్పు ఇలా పోసుకోవాలి.
పప్పుచారు. పప్పుచారు పలసగా ఉంటేనే బాగుంటుంది. తీసేస్తాను, మూత పెడుతున్నా. కొన్ని మసులుతుంది. ఇది కందిపప్పు చారు. ములక్కాయలు, సొరకాయలు ఇవన్నీ వేసుకున్నాం, బాగుంటుంది. ఒక్క చిటికెడంతా చిటికెడంతా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఎప్పుడైనా ఎవరైనా పులుసు పోసినామంటే జీలకర్ర మెంతుల పొడి ఖచ్చితంగా వేయాలి. జీలకర్ర ఎల్లిగడ్డ దంచేస్తున్నా, మసిలేటప్పుడు వేస్తే మంచిగా ఉంటుంది. ఏ పప్పులైనా జీలకర్ర ఎల్లిగడ్డ వేసుకోవాలి దంచి. కందిపప్పు చారు సూపర్ వాసన వస్తుంది. ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవాలి టేస్ట్ చూసినాక తినేటప్పుడు. రెడీ అయింది కందిపప్పు చారు రెడీ. దీన్ని మళ్ళీ ఒకసారి పోపుకేసుకోవాలి, బాగుంటుంది. స్టవ్ మీద గిన్నె పెట్టిన, స్టవ్ అంటు పెట్టిన, మళ్ళీ పోపు వేస్తే పప్పుచారు మీద తేలి ఉంటాయి మంచిగా. జీలకర్ర, ఆవాలు, మిరపిత్తులు అవన్నీ తేలుతాయి, బాగుంటాయి. ఒక పావు నూనె పోస్తున్నా, ఒకటే పావు పోసుకోవాలి, అప్పుడు మూడు పోసినాము. నూనె వేడెక్కాలి. మిరపిత్తులు వేసుకోవాలి ఖచ్చితంగా ఒక స్పూను. ఇవి వేగితే టేస్ట్ బాగుంటాయి. ఆవాలు ఒక స్పూన్. పప్పుచారు బాగుంది కాబట్టి కొన్ని ఎక్కువ వేసుకున్నాను నేను. జీలకర్ర, ఎండుమిరపకాయలు, స్టవ్ తక్కువ పెట్టుకోవాలి. కరివేపాకు, ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇవి దంచొద్దు, అట్లనే వేసుకోవాలి.
ఒకసారి కలుపుకోవాలి. వేగినాయి, పోపు అంతా వేగింది. చారు, పప్పు చారులో పోసుకుందాం మనం. పోపులో పోపు పోసిన పప్పులా లాస్ట్కి వేసుకుంటే మనం పోపు, అయ్యో మిర్చి పోపు అంతా మంచిగా మీద వెళ్తుంది, బాగుంటుంది టేస్ట్. పప్పుచారు రెడీ. సూపర్ స్మెల్ వస్తుంది. కందిపప్పు చారు రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.